అందరికీ నమస్తే. నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆర్ కృష్ణన్న గారు ఎంపీ పదవికి రాజీనామా చేసినందుకు కృతజ్ఞతతో అభినందనలు తెలుపనీకి ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఒక అంబేద్కర్ గారు ఒక మాట చెప్తారు, తన కోసం జీవిస్తే తనలోనే ఉండిపోతారు, ప్రజల కోసం జీవిస్తే ప్రజల్లో నిలిచిపోతారు అన్న మాటకు నిదర్శనం ఆర్ కృష్ణన్న గారు. ఎందుకంటే ఈరోజు ఎంపీ పదవుల కోసం, ఎమ్మెల్యే పదవుల కోసం కోట్లు ఖర్చు పెట్టి, లక్షలు ఖర్చు పెట్టి ప్రజాక్షేత్రంలో గెలవకుండా కూడా ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటిది ఎల్బీ నగర్ ఎమ్మెల్యేగా, అదే ఆంధ్రలో ఎంపీగా, అదే జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక ఎంపీ ఎమ్మెల్యే టికెట్ మిర్యాల కూడా టికెట్ ఇచ్చారు. ఇవన్నీ కూడా నాకు కావాలి అని తను ఏ ఒక్క రోజు కూడా ఒక పదవి అడగలేదు. పదవులు వాటంతటా వచ్చినా కూడా వాటిని తృణోపాయంగా పేపర్ మీద చించేసినట్టు చించేస్తాడు. ఇవన్నీ ఎందుకంటే బీసీల అభివృద్ధి కోసం, బీసీల బాగు కోసం, బీగుల బీసీల జీవితాల కోసం అని మేము భావిస్తూ ఇరవై ఏళ్ళుగా అన్న రామ్కోటన్న అయితేంది, నరసింహన్న అయితేంది, మేము అందరం కూడా మాలాంటి వాళ్ళు ఎంతో వేల మంది, లక్షల మంది ఇవాళ అన్న ఇవాళ అన్న అభిమానులు ఉన్నాం. అన్నకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈరోజు అన్న రాజకీయ పార్టీ పెట్టాలి. అన్న రాజకీయ పార్టీ పెడితేనే తప్ప మళ్ళా వేరే పార్టీలలో పోతే మేమందరం కూడా రాజకీయ నిరుద్యోగులు కావాల్సి ఉంటుంది. అన్న అదే ఒక రాజకీయ పార్టీ పెడితే మీరు మనం అందరం కూడా బీసీలో రాజ్యాధికారానికి దగ్గర అవుతామని ఈ వేదిక సాక్షిగా అన్నని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక రెండో విషయం ఏంటంటే, ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులకు అగ్రవర్ణాలందరికీ ఒకటే మేము ఒకటే చెప్తా ఉన్న సవాల్, మీరు రాసుకోరి. ఇప్పటి వరకు మేము మాకు బీసీలకి డిమాండ్లు కావాలి, కులగణన కావాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలి, పార్లమెంట్లో బిల్లు పెట్టాలి అని చెప్పి మేము తిరుగుతుంటే మీరందరూ కూడా మమ్మల్ని అన్యాయం చేసి చూసిరు కదా. మా ఓట్లతోటి గద్దెలను ఎక్కి మా ఓట్లు వేసుకొని మీరు పదవులు తీసుకొని మమ్మల్ని అన్యాయం చేసిర్రు. ఇక మీ వల్ల కాదు. ఇప్పటికెల్లా మీరు ఇదే సోమాజిగూడలో ఖచ్చితంగా ప్రెస్ మీట్లు పెట్టుకుంటారు. మీరు ఇదే ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టుకొని మీకేం కావాలో అడిగే రోజు నాకు ఖచ్చితంగా వస్తుంది. మీరు మమ్మల్ని కులగణన చేయడం కాదు, మేము మేమే మిమ్మల్ని గణన చేస్తాం, ఎంతమంది ఉన్నారు అని. కనుక.